కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు గడిచినా ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చలేదంటూ కరీంనగర్లో బీఆర్ఎస్ పార్టీ ఆందోళన బాట పట్టింది. రాష్ట్ర పార్టీ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పిలుపు మేరకు నగర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ ఆధ్వర్యంలో గురువారం కోతిరాంపూర్లోని మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు జీవి రామకృష్ణారావు, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావులు హాజరయ్యారు. మొదటగా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గాంధీ విగ్రహానికి అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిపించాలంటూ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జీవి రామకృష్ణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులైనా ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు. కాంగ్రెస్ నాలుగు వందల ఇరవై అంటూ వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. వద్దురా నాయన కాంగ్రెస్ పాలన అంటూ నినాదాలు చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేసేలా కాంగ్రెస్కు మార్గనిర్దేశనం చేయించాలని గాంధీజీని వేడుకున్నామని పేర్కొన్నారు. మహాత్మా గాంధీని ఆదర్శంగా తీసుకొని తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని సాధించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర సాధన తర్వాత ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలను చేపట్టి ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేశారని తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ గాంధీ పథకాల పేరు మీద ప్రభుత్వంలోకి వచ్చి ఈరోజు నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో మరి వారికి ఘన నివాళి అర్పించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ప్రజలను మోసగించి ఇలా ప్రభుత్వంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులలో ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి మరి మీ గాంధీ పేరు చెప్పుకొని వచ్చిన ఈ ప్రభుత్వానికి రాహుల్ గాంధీ చెప్పింది కాబట్టి వారి కళ్ళు, రేవంత్ రెడ్డి గారి కళ్ళు, రాహుల్ గాంధీ కళ్ళు తెరిపించి మరి ఇచ్చిన హామీలల్లా నెరవేర్చాలి తెలంగాణ ప్రజలకు. మరి నమ్మి ఓట్లేసిన తెలంగాణ ప్రజలకు ఒక్క హామీ కూడా చేర్చలేదు కాబట్టి వాళ్ళ కళ్ళు తెరిపించాలని గాంధీకి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి వారు కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాటలతో మభ్యపెట్టి ప్రజలుగా నమ్మే పరిస్థితులు లేరు, ఇక కూడా నమ్మ నమ్మే పరిస్థితి లేరు. మొన్నటికి మొన్న మరి ఇరవై ఆరు తారీఖు నాడు రైతు బంద్ చేస్తా అని ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలో బహిరంగంగా సభలలో చెప్పి కూడా ఇరవై ఆరు తారీఖు నాడు రైతులంతా రాత్రి ఎదురు చూడడం జరిగింది.
రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నాలుగు వందల ఇరవై రోజులు కావస్తున్నది. మరి మేమందరం కూడా వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరం కూడా మహాత్మా గాంధీ గారిని వేడుకున్నాము, వారికి ఒక వినతిపత్రం ఇచ్చినాము. బాపూజీ గారు, మీ ఆశయాలతోటి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు శాంతియుతంగా ఈ రాష్ట్రాన్ని సాధించినాము. సాధించిన రాష్ట్రానికి మాట ఇచ్చినట్టు నీళ్లు, నిధులు, నియామకాలు తీసుకొచ్చినాము. అన్ని వర్గాల ప్రజలకు, యువతకి, మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, కర్షకులకు, కార్మికులకు అన్ని విధాలుగా వారికి సంక్షేమ పథకాలు అమలు చేసినాము మీ యొక్క స్ఫూర్తితోటి. కానీ బాపూజీ గారు, ఈరోజు మీ వద్ద మేము వేడుకుంటున్నాము, నాలుగు వందల ఇరవై రోజులు అయినప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు కానివ్వండి, నాలుగు వందల ఇరవై హామీలు ఇంతవరకు వాళ్ళు నెరవేర్చలేదు.